Match అంటే ఇది భయ్యా, కోఆర్డినేషన్ అంటే ఇది భయ్యా, కాంబినేషన్ అంటే ఇది. ఇలాంటి కోఆర్డినేషన్, కాంబినేషన్, కమిట్మెంట్తో ఆడడం వల్లనే తెలుగు టైటన్స్ సీజన్ 2 సెమీఫైనల్ రివెంజ్ని బెంగళూరు బుల్స్ పైన తీసుకోవడం జరిగింది. వాళ్ళ 5 పాయింట్ల వ్యత్యాసంతో బెంగళూరు బుల్స్ని ఓడించింది మన తెలుగు టైటన్స్. దీంతో వాళ్ళు ఎల్లుండి జరగబోయేటువంటి ఎలిమినేటర్ 3కి అర్హత సాధించారు. అండ్ ఈ విజయంలో కీలక పాత్ర పోషించింది తెలుగు టైటన్స్ యంగ్ రైడర్ అయినటువంటి భరత్ హుడా. ఇవాళ భరత్ హుడా మొత్తంగా 12 రైడ్ పాయింట్లను సాధించాడు. 11 టచ్ పాయింట్లోనే ఒక బోనస్ పాయింట్ ఉంది. క్రూషియల్ జంక్షన్స్ ఆఫ్ the మ్యాచ్లో వెళ్ళి పాయింట్స్ స్కోర్ చేయడం మనం చూసాం. అండ్ విజయ్ మలిక్ తన రైడింగ్లో సరైనటువంటి సహకారాన్ని అందించాడు. ఇవాళ మొత్తంగా 10 రైడ్ పాయింట్లు సాధించినటువంటి విజయ్ మలిక్ 8 టచ్ పాయింట్లను, 2 బోనస్ పాయింట్లను సాధించి క్రూషియల్ జంక్షన్స్ ఆఫ్ the మ్యాచ్లో తెలుగు టైటన్స్కి ఆ లీడ్ని అందించాడని చెప్పాలి. అండ్ దాంతోపాటుగా డిఫెండర్స్ ఈరోజు కొంచెం హాఫ్ కలర్గా కనిపించారు. అంకిత్ జాగ్లాన్ కావచ్చు, అలాగే శుభం షిండే కావచ్చు, ఈరోజు టోటల్గా హాఫ్ కలర్గా కనిపించారు. దీంతో హాఫ్ టైంలో కోచ్ సాబ్ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. వీళ్ల పొజిషన్స్లో సబ్స్టిట్యూట్ డిఫెండర్స్ అయినటువంటి అమన్ అంటిల్ అండ్ శంకర్ గడాయిని తీసుకురావడం జరిగింది. అబి దుహాన్ బర్త్డే బాయ్ ఈరోజు కొంచెం హాఫ్ కలర్గా కనిపించడంతో అతని స్థానంలో సాగర్ రావల్ని తీసుకొచ్చారు. తెలుగు టైటన్స్ దగ్గర ఎక్స్ట్రాడినరీ బ్యాకప్స్ ఉన్నాయని చెప్పొచ్చు డిఫెన్స్లో. అండ్ ఆ బ్యాకప్స్ నుంచి వచ్చినటువంటి పర్ఫార్మెన్స్ వల్లనే తెలుగు టైటన్స్ ఈ అద్భుతమైనటువంటి విజయాన్ని సంపాదించుకోవడం జరిగింది. అమన్ అంటిల్కి 2 ట్యాకిల్ పాయింట్స్ ఉన్నాయి, సాగర్ రావల్కి కూడా 2 ట్యాకిల్ పాయింట్స్ ఉన్నాయి. క్రూషియల్ జంక్షన్స్ ఆఫ్ the మ్యాచ్లో వాళ్ళు ఈ ట్యాకిల్ పాయింట్స్ని స్కోర్ చేయడం మనం చూసాం. అండ్ దానివల్లనే తెలుగు టైటన్స్ ఈ అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకోవడం జరిగింది. అండ్ ఈ మ్యాచ్లో game changer of the match మాత్రం చేతన్ సాహు అని చెప్పాలి. 2 సార్లు తెలుగు టైటన్స్ని ఆల్అవుట్ నుంచి కాపాడాడు చేతన్ సాహు. సో తను పర్ఫామ్ చేయట్లేదు, పర్ఫామ్ చేయట్లేదు అనుకున్నాం. బట్ ఇవాళ మ్యాచ్లో, ఇంపార్టెంట్ మ్యాచ్లో తెలుగు టైటన్స్కి పర్ఫామ్ చేసి తనేంటో నిరూపించుకునే ప్రయత్నం చేశాడు చేతన్ సాహు. ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు చేతన్ సాహు నుంచి. సో మన ముగ్గురు రైడర్స్ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారని చెప్పాలి. అండ్ ఈ పర్ఫార్మెన్స్ వల్లనే తెలుగు టైటన్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఎల్లుండి జరగబోయేటువంటి ఎలిమినేటర్ 3లో తలపడబోతోంది తెలుగు టైటన్స్. రేపు ఏదైతే ఎలిమినేటర్ 2 జరగబోతోందో ఆ ఎలిమినేటర్లో గెలిచినటువంటి టీం తోటి తలపడబోతోంది తెలుగు టైటన్స్. పట్నా పైరేట్స్తో కానీ బెంగళూరు బుల్స్తో కానీ తలపడే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. తెలుగు టైటన్స్కి రాబోయేటువంటి మ్యాచ్లు చాలా చాలా క్రూషియల్ మ్యాచెస్ అని చెప్పాలి. దాంట్లో ఫ్యాన్స్ యొక్క సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. సోషల్ మీడియాలో కావచ్చు, స్టేడియంలో కావచ్చు. వీలైతే ఢిల్లీలో ఎవరైనా ఉంటే కనుక స్టేడియంకి వెళ్ళండి, చక్కగా ఎంజాయ్ చేయండి, తెలుగు టైటన్స్ని సపోర్ట్ చేయండి అని చెప్పడం జరుగుతోంది. అండ్ తెలుగు టైటన్స్ ఇవాల్టి మ్యాచ్లో ఒక వ్యూహాన్ని అనుసరించారు. ఆ వ్యూహం నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చిందని చెప్పాలి. అలీరేజా ఆపోజిట్ టీమ్ డిఫెండర్స్ అందరినీ కూడా టెంప్ట్ చేస్తూ ఉంటాడు. తను డీప్గా వెళ్ళడు, డిఫెండర్స్ని welcome చేస్తూ ఉంటాడు. డిఫెండర్స్ ఎవరైనా మిస్ ట్యాకిల్ చేస్తే దాన్ని ఉపయోగించుకుంటూ పాయింట్స్ని సాధిస్తూ ఉంటాడు అలీరేజా. బట్ ఇవాల్టి మ్యాచ్లో మాత్రం చాలా వరకు కట్టడయ్యారు తెలుగు టైటన్స్ డిఫెండర్స్. అలీరేజా ఎంత టెంప్ట్ చేసినప్పటికీ కూడా బోనస్ పాయింట్ ఇవ్వలేదు, అలాగని టచ్ పాయింట్ కూడా ఇవ్వలేదు. దానివల్లనే అలీరేజా ప్రెషర్లోకి వెళ్ళాడు. లాస్ట్ ఫ్యూ మినిట్స్లో అలీరేజా ప్రెషర్లోకి వెళ్ళడం వల్లనే తెలుగు టైటన్స్ ఈ అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకుంటుందని చెప్పాలి.